వినోద్ గారు అంటే మన పార్వతీపురం నుంచి వచ్చారు. ఏ జిల్లా అండి?
మన్యం జిల్లా.
మన్యం జిల్లా. ఎవరి దగ్గర తీసుకున్నారండి?
రాజేష్ గారి దగ్గర తీసుకున్నాను.
ఇదిగోండి HF అయితే నా దగ్గర తీసుకున్నారు. పాలు కూడా చూసుకున్నారు కదండి?
చూసుకున్నాను.
ఏం ఇబ్బంది ఏం లేదు కదా మీకు?
ఏం లేదు.
పార్వతీపురం నుంచి వచ్చారండి వినోద్ గారు. ఇదిగోండి మా దగ్గర ఈ ఆవునైతే వినోద్ గారికి ఇవ్వటం జరిగిందండి. ఇదిగోండి ఆడదోడ పెట్టింది, దూడ కూడా పాలు చూసుకుని తీసుకెళ్తున్నారండి. పార్వతీపురం వెళ్తుంది ఆవు. అదిగోండి వ్యాన్ కూడా మాదే ఉంది, పెట్టాం, చూసుకోండి. సరే వినోద్ గారు మంచిగా వెళ్ళి మళ్ళీ రండి. Okay sir. ఆవు నచ్చిందండి?
నచ్చిందండి, ఆవు బాగానే ఉంది.
సరే. ఎక్కిదిరా తరుణ్, జాతకి ఎక్కి.
ఇది అక్కడి నుంచి చిన్న.